ఇది అన్నిటికంటే అద్భుతమైన విషయం. హే అనే అక్షరం తెరవబడడం, ఫలభరితంగా ఉండడం అనే భావనను కూడా సూచిస్తుంది. అది గర్భాన్ని సూచిస్తుంది. శారయి సమస్య ఏంటి? ఆమె గర్భం మూయబడింది. ఆమె గొడ్రాలు. దేవుడు ఫలభరితత్వానికి గుర్తుగా ఉన్న ఆ హే అక్షరాన్ని ఆమె పేరులో చేర్చడం ద్వారా కేవలం సింబాలిక్గానే కాదు, ఆత్మీయంగా ఆమె గర్భాన్ని తెరుస్తున్నాడు. శారా, నేను నీ గర్భాన్ని తెరుస్తున్నాను, నిన్ను ఫలభరితంగా చేస్తున్నాను అని దేవుడు తన చర్య ద్వారా ప్రకటిస్తున్నాడు. ఈ దైవిక అక్షరం చేరడంతో వాళ్ళ పేర్ల అర్థాలు కూడా మారిపోయాయి. అబ్రాము అంటే గొప్ప తండ్రి లేదా ఘనమైన తండ్రి. ఇది మంచి పేరే, కానీ అది ఒక కుటుంబానికి లేదా ఒక వంశానికి మాత్రమే పరిమితం. అబ్రహాము అంటే అనేక జనములకు తండ్రి, ఫాదర్ ఆఫ్ ఏ మల్టిట్యూడ్. దేవుని వాగ్దానం ఆయన పేరులోనే ప్రతిధ్వనిస్తుంది. ఇకపై ఎవరైనా అబ్రహామా అని పిలిచిన ప్రతిసారి వాళ్ళు తెలియకుండానే దేవుని వాగ్దానాన్ని ప్రకటిస్తున్నారు. హీబ్రూ భాషలో ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ ఉంటుంది. హీబ్రూ భాషలో అబ్రహాము అనే పేరులో మొత్తం 5 హీబ్రూ అక్షరాలున్నాయి. బైబిల్లో 5వ సంఖ్య కృపకు గుర్తుగా ఉంటుంది. అబ్రహాము అనేక జనులకు తండ్రి అయింది తన యోగ్యత వల్ల కాదు, తన బలం వల్ల కాదు, కేవలం దేవుని అపారమైన కృప వల్ల. ఆ సత్యం కూడా ఆయన పేరులోనే దాగి ఉంది. అబ్రహాము శారాయిల పేరు మార్పు అనేది ఒక సాధారణ సంఘటన కాదు, అది ఒక అద్భుతమైన ఆత్మీయ సత్యం. దేవుడు వాళ్ళ జీవితాల్లోకి వచ్చి తన గుర్తింపునిచ్చాడు, తన ఆత్మను జీవాన్ని ఊదాడు, వాళ్ళ గొడ్రాలి జీవితాన్ని ఫలభరితంగా మార్చాడు. ఇదంతా కేవలం తన కృప వల్లే చేశాడు. ఈరోజు ఈ సత్యం మనకేం నేర్పిస్తుంది? అబ్రహాము దేవుడే మన దేవుడు అని గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడైతే విశ్వాసంతో క్రీస్తు దగ్గరకు వస్తామో ఆయన కూడా మన జీవితాల్లోకి వస్తాడు. ఆయన మనల్ని పాపి అనే పాత పేరు నుండి నీతిమంతుడు అనే కొత్త పేరులోకి మారుస్తాడు. ఆయన తన పరిశుద్ధాత్మను మనలో నింపుతాడు. మన ఆత్మీయ గొడ్రాలితనాన్ని తీసివేసి మనల్ని ఆత్మ ఫలాలు ఫలించేవారిగా మారుస్తాడు. దేవుడు మీ పేరును కూడా పిలుస్తున్నాడు. మీ అసాధ్యమైన పరిస్థితిలో ఆయన తన జీవమిచ్చే శ్వాసను ఊదడానికి సిద్ధంగా ఉన్నాడు. మీ పాత గుర్తింపును తీసివేసి తన బిడ్డ అనే కొత్త గుర్తింపును ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, అబ్రహాములా విశ్వసించటం. మీ పరిస్థితిని కాదు, మీకు వాగ్దానం చేసిన దేవుని వైపు చూడండి. ఆయన మీ జీవితంలో కూడా అద్భుతాలు చేయగల సమర్థుడు. Jesus coming soon, so be prepared.